ఆరుగాలం శ్రమించి పంటలు సాగు చేస్తే గిట్టుబాటు ధరలు అందక రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్నారు. రైతాంగాన్ని ఆదుకోవాల్సిన ప్రభుత్వం వ్యాపారులు, దళారులకు కొమ్ము కాస్తోందని మండిపడ్డారు. సోమవారం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సాగు చేసిన ఏ పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బందులు పడుతుంటే ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్నారు. ఒక్క సమీక్ష చేసే ఓపిక కూడా ప్రజాప్రతినిధులకు లేకపోవడం శోచనీయమని తెలిపారు. ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చాక మాటలకే పరిమితమవుతున్నారని విమర్శించారు. తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు నిత్యం గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారన్నారు. వైసీపీ హయాంలో అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు అందిస్తే ఇప్పటికే ఈ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల పింఛన్లకు కోత పెట్టిందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు యాభై ఏళ్లకే పింఛన్ అందిస్తానని చెప్పిన హామీ ఏమైందని ప్రశ్నించారు. తొమ్మిది నెలలు కూడా కాకుండానే ఏకంగా ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లు అప్పు తెచ్చారన్నారు. మంగళవారం అప్పుల వారంగా మార్చిన ఘనత చంద్రబాబుదని విమర్శించారు. ఎన్నికలకు ముందు సంపద సృష్టిస్తానని చెప్పిన చంద్రబాబు అప్పులు సృష్టిస్తూ అన్ని వర్గాలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు.
కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వాలు అనేకమైన హామీలు గుప్పించి ప్రజలను నమ్మించి వారి చేత ఓట్లు వేయించుకొని అధికారం గద్దె ఎక్కడం కూడా జరిగింది. తొమ్మిది మాసాలు కూడా పూర్తిగా వస్తుంది. పరిపాలన అస్తవ్యస్తంగా కూడా తయారైంది. మాటలకు మాత్రమే పరిమితమైంది. ప్రచారం చేసుకోవడానికి మాత్రమే పరిమితమైంది. పూర్తిగా కూడా వైఫల్యం చెందింది. వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి గత ప్రభుత్వాన్నో, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించడానికే ఈ తొమ్మిది నెలల కాలం కూడా వెలబుచ్చినారు తప్ప ఎక్కడ కానీ ప్రజలకు ఉపయోగపడేది కానీ ఈ రాష్ట్రానికి ఉపయోగపడే పరిస్థితి మాత్రం ఎక్కడా కనపడలేదు. అనేక కూడా ఉత్తమ మాయమాటలు చెప్పడానికి, చెప్పిన అబద్ధం చెప్పుకోకుండా ఈరోజు ఇన్ని హామీలు ఇచ్చారు. ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు హామీలతో పాటు ఇతర హామీలు కూడా ఇవ్వడం జరిగింది. పెన్షన్లు కూడా వారు ఇచ్చే మేము పెన్షన్లు ఇస్తాము నాలుగు వేలు అంటున్నారు, కానీ అది కూడా అందరికీ ఇవ్వడం లేదు. పోయిన గతంలో అరవై నాలుగు లక్షల మందికి పైబడి ఉంటే ఈరోజు దాదాపుగా కూడా లక్ష ఎనభై వేల మందికి కూడా ఈరోజు పెన్షన్ లేకుండా చేసిన పరిస్థితి. వీటితో పాటు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వచ్చిన వారికి కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నారు. వారి ఊసే ఎత్తడం లేదు, దాని గురించి కూడా మాట్లాడలేదు ఎక్కడ కానీ.
ఏ సంక్షేమం చూసినా పూర్తిగా పోయింది. అప్పులు చూసినా ఈ రాష్ట్రానికి గత ప్రభుత్వంలో ఆరు లక్షలు చేసిన ఆయన ఒక మారు బడ్జెట్లో చెప్తారు, మళ్ళా కూడా బడ్జెట్ బయటకు వచ్చేస్తే పది లక్షలు తొమ్మిది లక్షలు కోట్ల రూపాయలు అని చెప్పేసి అప్పుల గురించి గత ప్రభుత్వం పైన విమర్శిస్తారు. కానీ ఆరు లక్షలు కానీ అంతకంటే ఎక్కువ కానీ అప్పులు చేసి ఈరోజు ప్రభుత్వం ఉందంటే వారు అధికారంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత వారు అధికారంలో రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వమే అధికారం ఉంది. వారు దిగిపోయే నాటికే మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉండేదాన్ని మాత్రం మర్చిపోతాం. ఈరోజు దాన్ని సాకు చెప్పి ఈరోజు తప్పించుకోవాలని చూస్తున్నారు. చెప్పారు ప్రతి ఇప్పటికే ఈ తొమ్మిది నెలలు కూడా కాలేదు పూర్తిగా కూడా లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే అప్పు తీసుకొని రావడం జరిగింది. ప్రతి మంగళవారాన్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అప్పుల వారంగా కూడా మార్చేసినాడు. ప్రతి మంగళవారం కూడా అప్పు, ఏదో ఒక అప్పు, అప్పుల వారంగా మార్చేసిన ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడికి ప్రతి మంగళవారం కూడా దక్కింది. పోతే పని ఇన్ని అప్పులు చేశారు. అదేనా కానీ వాళ్ళు ఏదో చెప్పినట్టుగా మేమంతా కూడా ఆస్తులు చేస్తామనో సంపద సృష్టిస్తామన్నారు. సంపద సృష్టించలేదు, అప్పులేమో పెరిగిపోతూ ఉంది. ప్రజలకైనా ఏమైనా చేశారు సంక్షేమం దిక్కంటే చెప్పిన మాట ప్రకారం కూడా చేయలేదు. పోతే పోనీ రైతులకైనా పోతే అన్ని వర్గాల ప్రజలు తీసుకొని మోసాలు చేసినారు. రైతులకైనా కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఏమైనా మై మేలు చేస్తారంటే అది కూడా చేయలేదు. ఒక రెండు మాసాల కిందట మేమంతా కూడా చెప్పాం, అయ్యా కష్టపడి అసలు వ్యవసాయమే చేయాలంటే కష్టంగా ఉంది, పెట్టుబడి కూడా రాకోకుండా పరిస్థితుల్లో ఉంది, వ్యవసాయం వద్దు అనే పరిస్థితుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ మరీ ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో కూడా కష్టపడతా ఉన్నారు రైతులు. అప్పో సప్పో చేస్తే పెట్టుబడి కూడా పెడితే ఈరోజు వాడు పండించిన పంటకు పంటకు కూడా గిట్టుబాటు ధర కాలేదు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మద్దతు ధర పెద్ద ఆర్భాటంగా కూడా ప్రకటించుకున్నారు, పత్రికా ప్రకటనలు చేశారు, ప్రచారం చేసుకుంటున్నారు. కానీ కేంద్రాలు లేవు ధాన్యం ధర అంటే అప్పుడు పది పదిహేను రోజులు హడావుడి చేసి ఏదో పెంచడానికో ఏదో చేస్తున్నామని చెప్పి అన్నారు. తర్వాత ఎక్కడ కానీ లేదు. ధాన్యం చూసే పరిస్థితి అది. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పుడు పద్దెనిమిది వందలకే ధాన్యం అంటారు. ధాన్యం పరిస్థితి ఇంకా అదే కాదు, రైతులు కానీ అనేకం కూడా శనగ పండించిన రైతులు కానీ కంది, కొర్ర, పత్తి, జొన్న, వేరుశనగ, మిరప పరిస్థితి.
అన్నీ ఈరోజు ఒక్క పంట కాదు, అన్ని పంటల యొక్క పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. వాడేం పండించిన రైతు కష్టపడే, కానీ ఎక్కడ కానీ గిట్టుబాటు చేయలేదు. ఏ ప్ర ప్రభుత్వం కనీసం వారిని ఆదుకోవాలని చెప్పేసి మద్దతు ధర అయినా కూడా వారు లభించేటట్టు చేయాలా, మార్కెట్లు కూడా చేయాలని చెప్పేస్తే ఏమీ లేదు. ఈరోజు వీళ్ళు పండించిన ధర పంటంతా కూడా దళారుల పాలైపోతుంది. దళారుల ప్రభుత్వం అయిపోయింది. దళారుల కోసమే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినట్లుగా ఈరోజు వైరిస్తూ ఉంది. ఒకటి కాదు, ఏ కాదు, ప్రజాప్రతినిధులకు పట్టలేదు. ఓట్లే వేయించుకున్నారు మొన్నటి వరకు కూడా తిరిగి గ్రామ గ్రామాలు కూడా తిరిగి వారు చెప్పినా వారు మొరపెట్టుకున్నా కూడా మంత్రులకు కావచ్చు, ఈ జిల్లాకు చెందిన మంత్రులు కానీ, ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రులు కానీ, ముఖ్యమంత్రికి కానీ ఎక్కడ కానీ లేదు. ఏమన్నా రెడ్ బుక్లో రాసుకోలేదేమో రైతులకు ధరలు ఇవ్వాలి, పండించిన పంటకు మద్దతు ధరలు ఇవ్వాలి. లోకేష్ గారు అదన్నా రాసి ఇస్తేనే వాళ్ళ తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారు అమలు పరుచుకుంటాడేమో. ఆ పరిస్థితి ఈరోజు కూడా ఉంది అన్నమాట. ఎంత ఎంత పరిస్థితి అంటే అంత పరిస్థితి ఉంది. ఈరోజు శనగ పండించినాడు విత్తనం వచ్చేసి క్వింటాల్ వచ్చేసి విత్తనం వేసేటప్పుడు మూడు నెలల కిందట నాలుగు నెలల కిందట ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేల రూపాయల క్వింటాల్ కొంటే ఈరోజు కేవలం ఐదు వేల ఐదు వందలు, అంతకంటే తక్కువ మూడు వందలు ఉంది. ఎంత అన్యాయం అంటే దళాలు వ్యాపారస్తులు చేస్తున్నారు, ప్రభుత్వం మద్దతు ఉంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. డిస్కలర్ వచ్చింది అక్కడక్కడ, మన వర్షానికి ఏదో కొద్దిగా బడి కొంచెం ముందు పీకిన వాళ్ళకి డిస్కలర్ వస్తే ఒక క్వింటాలకు పది నుంచి పదహైదు కేజీలు విత్తనం శనగ ఫ్రీ ఇవ్వాలి. అంటే ఒక క్వింటాల్ తీసుకుంటే కొనుక్కుంటే పది నుంచి పదహైదు కేజీలు ఫ్రీగా ఇవ్వాలి డిస్కలర్ వచ్చిన దానికి. మళ్ళీ రేటు తక్కువే, ఐదు వేల ఐదు వందలు కూడా వాళ్ళు తీసుకోవడం లే, రేటు తక్కువ చేసి మళ్ళీ అంత ఫ్రీగా అదనంగా ఇవ్వాలి అనమాట. ఆ పరిస్థితి ఈరోజు కూడా ఉంది. ఇంకా కందులు చూస్తే గతంలో గత గత సంవత్సరమే నేను ముందు కూడా చెప్పలేదు, తొమ్మిది వేల నుంచి పదివేల రూపాయల క్వింటాలు పోయింది కందులు. కానీ ఈరోజు ఆరు వేల మూడు వందలు, ఆరు వేల నాలుగు వందలు కందుల యొక్క పరిస్థితి. ఎందుకంటే వేరుశనగ తగ్గించి డ్రైల్యాండ్స్ అన్నీ కూడా మన జిల్లాలో వచ్చేసి కంది వేశారు. ఇక్కడే కదా కర్నూలు, కడప ఇవన్నీ కూడా ఎక్కువ కంది వేసినారు, పండించినారు. గత ఒక సంవత్సరానికే ఇంత. కొర్ర చూస్తే పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ ఆరు వేల రూపాయలు క్వింటాలు, ఈ పొద్దు రెండు వేల నూరు, రెండు వేల ఇన్నూరు, లేదంటే యాభై అరవై ఎక్కువ. అడిగేవాడే లేడు కొర్రలు. మళ్ళీ ప్రచారం చూస్తే ఎక్కువ ఉంది, ఎక్కడ చూసినా ఉంది. ఇంకా జొన్నలు ఈరోజు వచ్చేసి రెండు వేల రూపాయలు జొన్నలు, ఆరు వేలు ఎనిమిది వేలు కూడా పోయింది లాస్ట్ ఇయర్ జొన్నలు. రెండు వేల రూపాయలు అంటే కొర్రలకున్న రేటు కూడా లేదు, జొన్నలకు లేదు.
ఇంకా గ్రౌండ్ నెట్ చూస్తే గత సంవత్సరం కాదు, గత ఐదేళ్ల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా నలభై కేజీల బస్తా మూడు వేల ఆరు వందలు మూడు వేల ఎనిమిది వందలు ఉండేది. ఈరోజు ఈరోజు ఐదు వేల ఐదు వందలు. తొమ్మిది కాదు పదహైదు గంటలు ఇచ్చినా కూడా వాడుకునేవాడే లేడు. మద్దతు ధర వచ్చి ఏడు వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు వేసే పరిస్థితి ఈరోజు జిల్లాలో నెలకొని ఉంది. నేను చెప్పేది వాస్తవాలు, నేను నేనేదో ఎక్కువ చేసి ఏం చెప్పడం లేదు. One one fifth of the time అయిపోయినట్లు ఇంకా విమర్శించడం వెళ్ళిపోవడం, విమర్శించడం వెళ్ళిపోవడం తప్ప ఇంకేం లేదు. ఇది రండి గ్రామాలకు రండి, తెలుస్తుంది అంతా కూడా. ఈ పరిస్థితి అనేది కూడా ఇక్కడంతా కూడా ఉంది. పెడతాను, ఇప్పటికైనా కానీ తీసుకొని రివ్యూ చేయండి. అసలు సోమవారం అయితే ప్రతి మండే వచ్చేసి కలెక్టర్ ఆఫీస్లోను తాలూకా ఆఫీసుల్లో అందరు కూడా వస్తుంది. డే అంటారు పాప, కుప్పలు కుప్పలు వస్తున్నారు. ఏది కానీ సమస్య ఊరికే అర్జీలు తీసుకోవడము పంపించడమే. ఏమని అడిగితే చెప్తాన్నారు అందరు, కానీ కింద ఉండేవాళ్ళు మేమేం చేయాలా, కనీసం కలెక్టర్లతోనే జాయింట్ కలెక్టర్ ఎందుకు ఇన్ని ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయని కూడా అడిగిన పాపానన్నా పోయినారా అంటున్నాను. తొమ్మిది నెలలు అయిపోయినా కూడా ఎందుకు వెంటనే కూడా హామీలు కూడా అమలుపరిచి ఇవన్నీ పైన కూడా వెంటనే చేయండి, లేకుంటే మాత్రం అందరు కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళన కూడా చేసే సాగి కూడా అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాను కూడా ఈరోజు కూడా.